హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో AP TET మరియు DSCకి సంబంధించి మ్యాథ్స్ మెథడాలజీలో భాగంగా గణిత సంఘం క్రమం, అనుక్రమం మరియు నమూనాకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో చివరి వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. సో ఇందులో ఫస్ట్ క్వశ్చన్, కవి గాని వాడెవ్వడు సంపూర్ణ గణిత శాస్త్రవేత్త కాలేడు అని పేర్కొన్న వ్యక్తి వెయిర్ స్ట్రాస్. నెక్స్ట్, ప్రతి పాఠశాలలో గణిత సంఘాలను ప్రారంభించడం చాలా ప్రయోజనకారిగా ఉంటుంది అని సూచించినది జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్, పాఠశాల గణిత సంఘం గౌరవ అధ్యక్షులుగా వ్యవహరించేది పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. నెక్స్ట్, పాఠశాల గణిత సంఘం సలహాదారుడిగా వ్యవహరించేది గణిత ఉపాధ్యాయుడు. నెక్స్ట్, గణిత సంఘంలో విద్యార్థి ప్రతినిధుల పదవీకాల సమయము 1 సంవత్సరము ఉంటుంది. నెక్స్ట్, గణిత సంఘంలో సభ్యత్వ రుసుము లేకుండా పాఠశాల విద్యార్థులు అందరికీ ఇచ్చే సభ్యత్వము సాధారణ సభ్యత్వము. నెక్స్ట్, గణిత సంఘంలో సభ్యత్వ రుసుము చెల్లించే వారికి ఇచ్చే సభ్యత్వము ప్రాథమిక సభ్యత్వము. నెక్స్ట్, గణిత సంఘం నిర్వహణకు బాధ్యత తీసుకునే సభ్యులు ప్రాథమిక సభ్యులు. నెక్స్ట్, గణిత సంఘంలో పాఠశాల పూర్వ విద్యార్థులలో ఉన్నత విద్యలో ఉన్నవారికి ఇచ్చే సభ్యత్వము గౌరవ సభ్యత్వం. నెక్స్ట్, విద్యార్థుల తల్లిదండ్రులు గణిత సంఘంలో ఈ సభ్యులుగా వ్యవహరిస్తారు. సో పోషక సభ్యులుగా వ్యవహరిస్తారు. నెక్స్ట్, పాఠశాలలో నిర్ణీత స్వల్పకాల వ్యవధులలో సమాధానాలు చెప్పే విధంగా ఉండే ప్రశ్నలు అడిగే పద్ధతి లేదా పరీక్షా విధానము క్విజ్. నెక్స్ట్, క్రింది వానిలో గణిత సంఘం సాహిత్య వ్యాసాంగం కానిది. సో గణిత సంఘం సాహిత్య వ్యాసాంగం కానిది గణిత పదకేలి. నెక్స్ట్, పాఠశాల బులెటిన్ బోర్డులో ప్రదర్శించిన సమాచారాన్ని భద్రపరిచే రూపము స్క్రాప్ బుక్ రూపంలో భద్రపరుస్తారు.
నెక్స్ట్ గణిత సార సంగ్రహం గ్రంథ రచయిత మహావీరాచార్యుడు. నెక్స్ట్ ఈ ముల్లోకాలలో కదులుతున్నవి కదలనివి ఇవి అవి అననేల అన్న గణితం లేనిదే లేవు అని గణితం గురించి వర్ణించిన గణిత విద్యావేత్త మహావీరాచార్యుడు. Next dance a magic square అనే గణిత నాట్య ప్రదర్శన మొదటిసారిగా ఈ రాష్ట్రంలో ప్రదర్శించారు. సో తమిళనాడులో. నెక్స్ట్ కరెస్పాండెన్స్ నృత్య రూపక ఇతివృత్తము రామానుజన్ జీవిత చరిత్ర. Next Association of Mathematics Teachers of India ఈ నగరానికి చెందినది. So Visakhapatnam. Next Ramanujan maths academy మన రాష్ట్రంలో ఎక్కడ ఉంది? సో రామచంద్రాపురంలో ఉంది. నెక్స్ట్ 112 × 113 = 12,656, 211 × 311 = 65,621. పై గణిత రూపము గణిత సౌందర్య నిర్మాణంలో ఈ అంశానికి చెందినది, అంటే క్రమము. నెక్స్ట్ ఈ క్రింది గణిత సౌందర్య నిర్మాణ రూపం ఈ అంశానికి చెందినది. సో నమూనాకి సంబంధించినది. నెక్స్ట్ త్రిభుజ సంఖ్యల అమరిక గణిత సౌందర్య నిర్మాణ రూపంలో ఈ అంశానికి చెందినది, నమూనాకి చెందినది. నెక్స్ట్ ఈ క్రింది గణిత సౌందర్య నిర్మాణ రూపం ఈ అంశానికి చెందినది. సో అనుక్రమానికి చెందినది.
నెక్స్ట్ మానవ దేహం వంటి.
వాస్తవ రూపాన్ని జ్యామితీయ ధర్మాల ద్వారా మాత్రమే తెలుసుకోగలం అని పేర్కొన్న వ్యక్తి లియోనార్డు డావిన్సీ. నెక్స్ట్ గణిత సృజనాత్మకతలో తార్కిక సంబంధమైన అంశం కంటే సౌందర్య భావనే ప్రభావశాలి అని పేర్కొన్న వ్యక్తి బెర్ట్రాండ్ రస్సేలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.